మీకు ఒక మాట చెప్తాను సార్, సాక్షాత్తు సునీతారెడ్డి గారు కనుక ఢిల్లీ వెళ్ళి పోరాడకపోతే ఈ పాటికి ఆమె ప్రాణాలకి అపాయం జరిగేది. మీరు పదే పదే సునీతారెడ్డి ఢిల్లీ వెళ్ళింది ప్రెస్ మీట్ పెడుతుంది, ఏ తెలంగాణలో పెట్టొచ్చు కదా, ఆంధ్రప్రదేశ్లో పెట్టొచ్చు కదా అంటే ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం వినాలని పెడుతుంది, ఢిల్లీ మీడియా వినాలని పెడుతుంది. తద్వారానే ఆమె ఆగింది. భయపడిపోయాం కదా సార్, భయపడిపోయాం కదా. ఇప్పుడు డెబ్బై డెబ్బై మూడు డెబ్బై మూడు అడుగుల ఎత్తున వయసున్న చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెడితే మనం ఏం భావించాం? అయ్యో ఆ వయసు రీత్యా ఏమైనా జరిగితే ఏమన్నా జరిగితే రాష్ట్రం ఏమైపోతుంది, అల్లకల్లోలం అయిపోతుంది కదా, బెయిల్ కూడా నిరాకరిస్తున్నారు ఏంటని భయపడలా? జరిగి ఉంటే అయినా సరే ప్రభుత్వంలో చలనం ఉందా? ఏమన్నాడు ముఖ్యమంత్రి గారు? నేను లేని సమయంలో చంద్రబాబు నాయుడు గారిని పోలీసులు ఎత్తేశారు. చూడండి అసలు డైలాగ్ కూడా, నేను లేని సమయంలో, నాకు తెలియని సమయంలో చంద్రబాబు నాయుడు గారిని పోలీసులు ఎత్తేశారు. ఈ దీన్ని ఏమంటారు సార్? ఇది ఇది నియంత తరహా ధోరణి కాదా? ఎవరం బతకమండి. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాలకోట
ఫ్రీజ్ అయినట్టుందండి.
లేదంటే ఇక్కడ బానిస బానిసలాగా బతకాలి. ఆ పరిస్థితి ఉత్పన్నం అయ్యింది.